హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా అలా నేను ఒక వీడియో పెడుతున్నాను. అది ఏంటి అంటే నేనే చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది. ఎందుకని అనుకుంటున్నారా? అసలు ఎప్పుడుదో వీడియో అనమాట అండి. అది నేను అసలు మర్చిపోయాను అనమాట. అది అసలు అది ఉంది అనే విషయం కూడా నాకు గుర్తులేదు, అంతలా మర్చిపోయాను ఆ వీడియో ఉన్న విషయము. అయితే ఈరోజు సర్లే మీరు అందరి కోసం పెట్టాలి వీడియో అనేసి నేను ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. ఈ ఎడిటింగ్లు అనేవి ఉంటాయి కదండి, అసలు చాలా ప్రాబ్లము, చాలా టైం కేటాయించి చేయాలన్నమాట. అయితే సరే చిన్న చిన్న వీడియోస్ ఏమున్నాయో అవి పెట్టేద్దాంలే, తర్వాత కొంచెం పెద్ద వీడియోస్ ఉంటే అవి ఎడిట్ చేద్దాము, దానికి టైం తీసుకుంటుంది కదా. తక్కువ టైంలో అంటే చిన్న వీడియోస్ అయితే తక్కువ టైం ఎడిటింగ్కి పడుతుంది కదా అనేసి అవి చేసి వీడియోస్ పెడుతున్నాను. జస్ట్ ఒక 5 మినిట్స్ వీడియోస్ పెడుతున్నాను అనమాట ఈ మధ్యన. అయితే మీరు అందరూ చూస్తున్నారు, అందరూ కమెంట్ చేస్తున్నారు, లైక్ కూడా చేస్తున్నారు. Thank you అందరికీ. ఇంకే చెప్పాలనుకున్నది ఏంటంటే సిగ్గుపడుతున్నా కానీ తప్పనిసరి పెడుతున్నానండి, చూడండి మీకు నచ్చుతుంది. ఆ వీడియో మిస్ చేయడం ఇష్టం లేక పెడుతున్నాను. ఛానల్కి లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని.
ఆ వీడియో ఏంటి అని అనుకుంటున్నారు కదండి, అదేనండి sankranthi video అన్నమాట. ఈ వీడియో పెట్టడానికి నాకు చాలా సిగ్గు అనిపించింది. ఎందుకు అంటే ఎన్ని మంత్స్ అయిపోయిందండి నిజంగా. జనవరిలో వచ్చిన ఈ sankranthi video నేను ఇప్పుడు పెడుతున్నాను. కాకపోతే చాలా బాగుందనేసి ఈ వీడియో అయితే నేను పెట్టడం జరిగింది. అంతా కూడా చూడండి. చూడగానే ప్లీజ్ మన ఛానల్కి లైక్ చేయడం మాత్రం అస్సలు అస్సలు మిస్ కావద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి మన ఛానల్ అనేది వెళ్తూ ఉంటుందన్నమాట, సజెషన్కి వెళ్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, మేము ముందు రోజు నైటే ఈ విధంగా ముగ్గులు అయితే వేసేసుకున్నాము. అందుకే ఇంత ప్రశాంతంగా మీకు ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. లేదు అంటే హడావిడి అయిపోను. నాకు అంటే నేను వేయలేదులేండి, మా పిల్లలు వేశారు. ఇది నువ్వు వేసావా ముగ్గు అంటారు, అందుకనే చెప్తున్నాను ముందేని. నేను వేయలేదండి, మా పిల్లలు వేశారు ఈ ముగ్గు. పండగలకి అది మా పిల్లలిద్దరూ చాలా బాగా వేస్తూ ఉంటారు ముగ్గులు. మా పెద్దమ్మాయి అయితే ఇంకా చాలా బాగా వేస్తారనమాట. ఇవన్నీ కూడా నైట్ వేసేసి ఉంచుకున్నాము ఈ ముగ్గులు. ఇది పొంగల్ రోజు అనమాట. ముందు రోజు నైటే ఇలా ముగ్గులు వేసేసుకుని ఉంచుతాము. అలానే ఉండిపోతాయి 3 డేస్. 4 డే నాడు అంటే కనుమ రోజు తీసి మళ్ళీ రథం ముగ్గేస్తామన్నమాట అండి. అలా మేము ముగ్గులు అయితే వేసేసుకున్నాము. ఇంకా మేము సంక్రాంతి ఎలా చేసుకున్నాము ఏంటి అనేది, అంటే మా పల్లెటూర్ల సైడు ఎలా చేసుకుంటాము ఈ సంక్రాంతి పండగ అనేది మొత్తం అంతా కూడా నేను చూపిస్తున్నాను, చూడండి. పద్ధతులు అవి ఏమీ కాదు, ఎలా ఉండాలి ఈరోజు ఇలా ఉండాలి అని ఏం కాదు, మామూలుగా మేము ఎలా చేసుకున్నాం అనేది చూపిస్తున్నాను. నేను ముందుగా అయితే మాత్రం భోగి రోజు ఇలా ప్రసాదం ఏదైనా చేసి దేవుడి దగ్గర పెట్టుకుంటామన్నమాట. ఫస్ట్ రోజు స్వీట్తో స్టార్ట్ చేస్తామన్నమాట అండి. నేనైతే శ్రీరాన్నం వండుతున్నాను ఈరోజు. నేను ఫస్ట్ డే సంక్రాంతి అంటే భోగి రోజు అనమాట అండి. వండి దేవుడికి నైవేద్యంగా పెట్టి మేము కూడా తింటాము. అలాగే ఇంకా సంక్రాంతి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, దోశల పిండి ఇలా ఇన్స్టెంట్ది ఉందన్నమాట. నేను ఈ ప్యాకెట్ చాలా రోజుల నుంచి ఇంట్లో ఉంది, సరే అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి వాడేసుకుంటున్నాను అనమాట అండి. ఈ ప్యాకెట్ మనం కొంచెం రవ్వ అలాగే పెరుగు వేసి నానబెట్టుకోవాలి ఒక 15 మినిట్స్. అది నానబెట్టిన తర్వాత టిఫిన్లు అయితే చేసేస్తున్నాము. టిఫిన్ తర్వాత ఇంకా చేసేది ఏముంటుందండి, వంటలే కదా. ఆడవాళ్ళకి ఇంకా పండగలు వచ్చినాయి అంటే ఇంకా పనే పని అనమాట. ఇంకా అసలు ఇంట్లోంచి బయటికి వచ్చే ప్రసక్తే ఉండదు. నేనైతే కర్రీస్ స్టార్ట్ చేశాను, పచ్చిరొయ్యలు అలాగే వంకాయ వండుతున్నాను అనమాట అండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది కర్రీ. ఇక్కడ నేను చూపించినట్టుగా చెయ్యండి ఒకసారి. చాలా సింపుల్గా చేస్తూ ఉంటాను. ముందుగా అయితే నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అలాగే పచ్చిరొయ్యలు కలిపి కొంచెం ఉప్పు నూనె వేసి మగ్గనిచ్చి ఆ తర్వాత మనం ఏమైతే కూరగాయ వేసుకుంటున్నామో ఆ కూరగాయ, అలాగే నాకు బాగా అలవాటు అనమాట అండి, ఒక 2 టమాటాలు వేసి తగినంత ఉప్పు కారం పసుపు వేసేసి అలానే ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి ఆ తర్వాత కొంచెం మసాలా కూడా వేస్తాను. పచ్చిరొయ్యలు కదండి, వంకాయ కర్రీ కాబట్టి అందులో మసాలా వేసుకుంటే బాగుంటుంది అనేసి కొద్దిగా మసాలా వేసేసి వాటర్ వేసాము అంటే సూపర్గా ఉడుకుతుంది అనమాట, తయారవుతుంది కర్రీ అనేది. ఎప్పుడైనా సరే నేను ఏ కర్రీ అయినా కానీ ఈ విధంగానే చేస్తుంటాను. మసాలా ఒకటే వెయ్యను తప్ప ప్రతిదీ కూడా ఇదే విధంగా ఉల్లిపాయలు కట్ చేయడం, అది మగ్గనిచ్చేసి ఆ తర్వాత కూరగాయ వేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి మగ్గనిస్తాను, అంతే.
వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత దించడమేనండి. సూపర్ ఉంటుంది కర్రీసు. ఏదైనా కానీ ఈ విధంగా చేసి చూడండి. రాని వాళ్ళు కూడా చూసి చేసుకున్నారు అంటే సూపర్ టేస్టీగా కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకింతేనండి. మనం వేసుకుంటే కనుక ఇందులో కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకొని వడ్డించారు అంటే ఇంత కూడా వదలకుండా తింటారనమాట అండి. అందులోని పచ్చిరొయ్య కూడా వేసాం కదా, వెరీ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మా నిహాల్ బాబు అలాగే అక్షయ్ ఇద్దరు కూడా రెడీ అయిపోయి ఆటలు స్టార్ట్ చేసేసారనమాట అండి. వీళ్ళకి ఫోటోషూట్లు అనమాట. డ్రెస్సులు, కొత్త డ్రెస్సులు వేశారనుకోండి, ఫోటోషూట్ అనేది వాళ్ళ మమ్మీ చేసేస్తుంది అనమాట. ముందు పెద్దబాబు, ఆ తర్వాత ఏమో చిన్నబాబు, వీళ్ళందరూ కూడా ఫోటోషూట్ చేసుకుంటారు. ఇంతలోనే ఈగో ఈయన వచ్చారు చూడండి, కాటికాపరి అనమాట. ఈయన ఇలాగా పండగల టైంలో వచ్చి డబ్బులు అలాగే మనం బియ్యం తినడానికి ఏమైనా ఇస్తే అలా తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. నేను ఈయన చాలా బాగా చెప్తూ ఉంటారు కొన్ని మాటలు, అది రికార్డ్ చేశాను కానీ నేను వీడియోలో పెట్టలేకపోయాను అనమాట అండి. బ్యాక్గ్రౌండ్లో టీవీ ఆన్లో ఉందా, అందుకనేసి నేను ఈయన వాయిస్ అయితే తీసేయడం జరిగింది. మనం ఎంత అంటే 100కు పైనే ఇవ్వాలన్నమాట. అమౌంట్ ఇచ్చేసిన తర్వాత ఏమన్నా పెడితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా ఒక్కరు కాదండి, సంక్రాంతి టైంలో చాలామంది వస్తూ ఉంటారనమాట. ఈయన వచ్చేసి కాటి కాపరి కదా, ఇంకొక ఆయన వీళ్ళు వచ్చేసి గంగిరెద్దుల వాళ్ళు అంటారనమాట. వీళ్ళు గంగిరెద్దుని తీసుకొని అంటే ఎద్దుని ఈ విధంగా డెకరేషన్ చేసి కొంతమంది ఇలా రెడీ అయ్యి వస్తారనమాట అండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమంది కోసం అంటే తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను ఈ మాట. గంగిరెద్దుల వాళ్ళు వస్తారనమాట. ఎక్కడి నుంచో వాళ్ళు వస్తూ ఉంటారనమాట. ఈ సంక్రాంతి టైంలోని వచ్చి ప్రతి ఒక్కరి ఇంటికాడ కూడా మన ఇంట్లో వాళ్ళ పేర్లు అడిగి పొగుడుతూ ఉంటారనమాట అండి. సపోజ్ వీళ్ళ వాయిస్ కూడా నేను తీసేయడం జరిగింది, ఎందుకంటే ఈ బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ వస్తూ ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇలా అంటే ఈ ఒక కుటుంబంలో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఒక అమ్మాయి ఉంటే మీరు బాగా చదవాలి, అలాగే మంచి మొగుడు రావాలి, మీరు ఎంతో మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలి, ఈ విధంగా చాలా బాగా పాట రూపంలో పొగుడుతూ ఉంటారనమాట అండి. మనం దీనికి అంటే ఎద్దుకి బియ్యం అలాగే బెల్లం అలా పెట్టి, అలాగే మనం కాళ్ళు కడిగి పసుపు రాసి బొట్టు పెట్టాలన్నమాట. వాళ్ళు వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. అలాగే ఒక చీర మనం ఇంట్లో పాత పడిపోయిన చీర అయినా సరే ఇవ్వచ్చు అనమాట. మనం ఇచ్చినవన్నీ చీర, డబ్బులు, అలాగే మనం ఇంట్లో వండుకున్న వస్తువులు అంటే స్వీట్స్, హాట్స్ ఉంటాయి కదండి. 3 రోజులకి సంక్రాంతి టైంలో ముందుగానే వండుకుని పెట్టుకుంటామన్నమాట. ఇక్కడ మా ఆంధ్ర సైడ్ అంతా కూడా అలానే చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా వచ్చిన వాళ్ళకి, ఇలా వచ్చిన వాళ్ళకి వీళ్ళే కాదండి చాలామంది వస్తూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా పెట్టి పంపిస్తూ ఉంటాము. ఆ విధంగా వీళ్ళు వచ్చి ఈ 3 రోజులు కూడా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వాళ్ళని చూసుకుంటూ ఒక పక్క వంట చేసుకుంటూ, పిల్లల్ని చక్కబెట్టుకుంటూ, ఇల్లు నీట్గా ఉంచుకుంటూ ఇన్ని పనులు ఉంటాయన్నమాట అండి ఆడవాళ్ళకి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మూడో రోజు అనమాట. నేను చికెన్ కర్రీ చేసి అలాగే సాంబార్, గుమ్మడికాయ పులుసు అండి, సారీ గుమ్మడికాయ పులుసు పెట్టాను ఈరోజు. గుమ్మడికాయ పులుసు కూడా పెట్టుకుంటూ ఉంటారు. కాకపోతే మా ఇంట్లో అసలు ఇంక చుట్టాలు ఉంటారు కదండి, చుట్టాలంటే ఎవరో కాదు, మా తమ్ముడు పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదా, అందుకనేసి ఇంక నీసు లేకుండా ఈ 3 రోజులు ఉండదు, మేము వండుకుని తింటూనే ఉంటాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మా భోజనాలు అయితే ఓ పక్కన అవుతూ ఉన్నాయి. మా అమ్మ సోఫాలో కూర్చుని ఉన్నారు, నిద్రపోతున్నారు అనమాట. మా వారు కూడా ఆ పక్కనే కూర్చుని ఉన్నారు. ఇంతకీ విషయం ఏంటనుకుంటున్నారు, పండగ రోజుని ఇలా బట్టలు పెట్టుకుంటాం అన్నమాట అండి. మా చెల్లి కూడా మా అమ్మగారి ఇల్లు ఇక్కడే కాబట్టి, అంటే నాకు దగ్గరలోనే కాబట్టి మా చెల్లి కూడా వచ్చారు. అప్పుడు అమ్మ ఇక్కడే ఉండడం, మా చెల్లికి కూడా ఇక్కడికే వచ్చేసారనమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పండగ రోజుని మేమందరం కూడా ఒకరికి ఒకరు చీరలు అవి పెట్టుకుంటూ ఉంటాము. డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇస్తారు, అలాగే చీర పెట్టేవాళ్ళు చీర పెడతారనమాట. మా అమ్మగారు అలాగే నేను అలాగే మా చెల్లి అందరం కూడా ఇలా ఒకరికి ఒకరు బట్టలు పెట్టుకుంటూ ఉంటాము. ఇదిగోనండి మా నిక్కీ బాబు భోజనం చేస్తున్నాడు, ఒక పక్కము బట్టలు పెట్టుకుంటున్నాము. ఇవన్నీ మీకు మళ్ళా చూపిస్తాను. నేను చూడండి ఏ విధంగా ఉన్నాను. ఈ పండగ అన్ని రోజులు కూడా నేను అలానే ఉంటూ ఉంటానన్నమాట. మా ఇల్లే అందంగా ఉంటుంది, నేను మాత్రం అందంగా ఉండను. పనులే పనులు. ఇక్కడ బట్టలు పెట్టుంచి అటు ఇటు తిరుగుతున్నాం అనమాట. మా భోజనాలు చేస్తున్నాం కదా, ఆ తర్వాత పెట్టుకుందాంలే అనే ఉద్దేశంతో భోజనాలు చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బుల్లెట్ వచ్చేసి తమ్ముడు సంక్రాంతి టైంలో తీసుకున్నారనమాట. ఎందుకంటే మాకు పండగ టైంలో ఇలా బళ్ళు కొనుక్కునే వాళ్ళు, అలాగే కార్లు కొనుక్కునే వాళ్ళు ఆ టైంలో కూడా తీసుకుంటూ ఉంటారనమాట. విజయదశమికే కాకుండా ఇలా పండగ రోజుల్లో కూడా తీసుకుంటూ ఉంటారు బళ్ళు. మా తమ్ముడు ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ బండి తీసుకున్నారు. ఇంతకుముందే చాలాసార్లు తీసుకొని తీసేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పండగకి కొత్త బండి అయితే తీసుకున్నారనమాట, బుల్లెట్టు. మా వారు నేను ఒక ట్రైల్ అయితే వేసి వచ్చేసాము. ఇదిగోనండి ఎలా ఉందో చూడండి, చాలా క్యూట్గా ఫుల్ బ్లాక్గా ఉంటుందన్నమాట.
అమ్మకి నిద్ర అయితే అయిపోయింది అనమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిన్నమ్మాయితోటి నేను బట్టలు పెట్టిస్తూ ఉన్నాను. ఈ పండగ రోజుల్లో ఒకరికొకరం బట్టలు పెట్టుకుంటామన్నమాట. మా పుట్టింటి వాళ్ళు నాకు కూడా పెడతారు, మా పిల్లలకి నాకు కూడా. నేను కూడా మా అమ్మ వాళ్ళకి బట్టలు పెడుతూ ఉంటాను. మా చెల్లి కూడా పెడతారనమాట. అలాగే మా చెల్లి కూడా తీసుకెళ్తూ ఉంటారు. అలా ఒకరికి ఒకరం పెట్టుకుంటామన్నమాట అండి బట్టలు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మగారికి బట్టలు పెట్టేశాము. అలాగే మా నాన్నగారికి డబ్బులు ఇచ్చేసామన్నమాట, బట్టలు తీసుకోలేదని చెప్పేసి అమ్మకే ఇచ్చేసాం డబ్బులు. అలాగే మా చెల్లి కూడా మంచి చీర ఒకటి తీసుకొచ్చారు, పట్టు చీర. తనకి అమ్మకి మంచి చీర తీసుకొచ్చారు. అమ్మకి కూడా పెట్టేసి దండం పెట్టుకున్నారనమాట. అలాగే మా అమ్మాయితోటి నేను మా చెల్లికి కూడా పెట్టిస్తున్నాను అనమాట అండి. మా చెల్లి నాకు కూడా ప్రతి సంవత్సరం ఒక చీర అయితే తీసుకొస్తూ ఉంటారు. ఇలా అందరికీ పెట్టించి ఇలా దీవెనలు తీసుకుంటుందన్నమాట అండి మా చిన్నమ్మాయి. ఈసారి అయితే మాత్రం నేను పెట్టలేదు, మా అమ్మాయితో పెట్టించాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చెల్లి కూడా మా పెద్ద అమ్మాయికి బట్టలు పెడుతుంది. అలా ఒకరికి ఒకరం పెట్టుకుంటున్నాం అనమాట. మా నిహాల్ బాబు చూసారా మధ్యలోంచి దూరుతున్నాడు. ఎప్పుడు అంతే ఉంటుందండి, వాళ్ళ పనులు వాళ్ళే, మా పనులు మాయినమాట. ఇక్కడ మా చెల్లి నాకు బట్టలు పెడుతూ ఉన్నారు. ఇలా ఉంటుందన్నమాట అండి. ఇచ్చి పుచ్చుకోవడం అంటారు కదా, అదే ఇది ఇక్కడ జరుగుతుంది ఇప్పుడు. ఇక మా పిల్లల హడావిడి, మా పిల్లలిద్దరు కూడా చాలా సరదాగా ఉంటారు, కలిసి ఉండరు కదండి ఇక్కడ మరి, అందుకోసం అనేసి వీళ్ళు వీడియోలు ఫోటోలు ఇంక ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ ఉంటారనమాట. ఇగో వీళ్ళ మొత్తం అందరూ జోక్స్ వేసుకుంటున్నారు. నేను కావాలనేనండి మా పిల్లల్ని చూపించట్లేదు. మా పిల్లలకి ఇష్టం ఉండట్లేదు అనమాట అలా చూపించడం. నన్ను చూపించొద్దు అని చెప్పేసి అంటే నేను చూపించట్లేదు మా పిల్లల్ని. మా అమ్మగారికి అయితే మాత్రం ఓకే చూపించి నేను కూడా మాట్లాడతాను అంటారు, కానీ మా పిల్లలకి నచ్చదనమాట అండి. అలాగే మా చెల్లిని కూడా నేను తక్కువే చూపిస్తూ ఉంటాను, తన్ను కూడా చూపించడానికి నేను అంతగా ఇష్టపడను. ఇదిగోనండి చూస్తున్నారు కదా, ఒక పక్క అక్కడేమో అన్ని పనులు అయిపోయినాయి. ఇక్కడేమో ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలి నేను. సంక్రాంతికి అందరూ
సంక్రాంతి టైంలో పోకుండలు, జంతికలు, అరిసెలు ఇవన్నీ వండుకుని ముందుగానే అందరికీ పంచిపెట్టుకుని ఇంట్లో అందరం తింటామని చెప్పాను కదండి. నేనైతే అలా కాదనమాట, పండగలోనే వండుతున్నాను. మా అమ్మ వాళ్ళు ఇచ్చినవి అయితే మాత్రం నేను అందరికీ ఇస్తూ ఉంటాను అనమాట ఈ పండగ రోజుల్లోని. మా చెల్లి కూడా నాకు ఇస్తూ ఉంటుంది, అమ్మ కూడా ఇస్తారు. అవన్నీ పట్టుకెళ్ళి అందరికీ పంచిపెట్టుకుంటా, అంటే ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చి ఇంట్లో వాళ్ళందరం తింటూ ఉంటాము. ఆ తర్వాతే నేను పండగ టైంలో వండుకుని తింటూ ఉంటాం అనమాట. మా అమ్మ వాళ్ళకి ఇచ్చి చెల్లికి కూడా ఇస్తూ ఉంటాను. ఇలా చేసుకొని పోకుండా వండుతున్నాం అనమాట అండి ఈరోజు అయితేని. ఇదేనండి sankranthi video. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి.